శ్రీ గురుభ్యో నమః. ఈనాటి పద్యంలో మళ్ళా మనం కొన్ని నీతులు తెలుసుకుందాం. మనం ఒకరిని సేవిస్తూ ఉంటాం. ఆయన మన బాగోగులు ఏమీ పట్టించుకోడు, ఎంతకీ జీతం ఇవ్వడు. ఆయన జీతం ఇవ్వకపోతే మరి ఇల్లు గడవాలి కదా. ఇల్లు గడవాలంటే మరి కొంచెం కష్టం కదా. అలాంటి వాడి దగ్గర కొలువు చేయటం ఏం బాగుంటుంది చెప్పండి. తర్వాత గుడి మీద పెత్తనం ఎప్పుడూ చెయ్యొద్దు అని చెబుతుంది వేదం. ఎందుకని అంటే గుళ్ళో మనం పూజలు చేసేటప్పుడు కానీ నిత్య అర్చనలు చేసేటప్పుడు కానీ ఏదో ఒక లోపం ఏర్పడుతుంది. దాని వలన ఈ గుడి మీద పెత్తనం చేసేవాడికి కొంత పాపం తగులుతుంది. మరి పాపాన్ని అనుభవించాలి కదా. అందుకని గుడి మీద కూడా పెత్తనం చేయకూడదట. మరి కొంతమంది మనకి స్నేహితులు ఉంటారు. వాళ్ళల్లో కొంతమంది మంచివాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటారు. చెడ్డవాళ్లతో స్నేహం మంచిది కాదు కదా అంటాడు కవి. ఇక మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాం. ఇప్పటికీ వెనకటి కాలానికి ప్రయాణాల్లో చాలా మార్పులు వచ్చాయి. వెనక ఎక్కడికైనా కాలినడకతోనే ప్రయాణం చేసేవాళ్ళు. దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఎప్పుడూ పక్కన ఒకళ్ళని తోడుగా ఉంచుకుని మాటా పలుకు పలుక్కుంటూ అలా ప్రయాణం చెయ్యాలి, లేకపోతే తప్పు. ఆ విషయాన్ని ఈ పద్యంలో చెబుతున్నాడు. అడియాస కొలువు కొలువకు గుడి మణియము సేయబోకు కుజనుల తోడన్ విడువక కూరిమి సేయకు అడవిని తోడరయక ఒంటిన రుగకు సుమతి. అంటే మనం ఒకటి అడియాస కొలువు కొలువకు, కష్టపడ్డా సుఖం లేని జీతం రాని సేవకుని యొక్క సేవ మనం ఎప్పుడూ అంగీకరించకూడదు. ఆ కొలువు మానేయాలి. అలాగే గుడి మీద పెత్తనం చేయకూడదు. మూడోది, దుర్మార్గులతో స్నేహం ఎప్పుడూ కూడా పనికిరాదు. మనం ప్రయాణం చేసేటప్పుడు ఏ దారైనా ఒంటరిగా మాత్రం ప్రయాణం చేయకూడదు. తోడుగా ఒకరిని ఉంచుకుని వెళ్ళడం చాలా మంచిది అని కవి తన ఉద్దేశ్యాన్ని చెబుతూ ఈ పద్యం చెప్పాడు. మరోసారి పద్యం గుర్తు చేసుకుందాం. అడియాస కొలువు గొలువకు గుడిమణియము సేయబోకు, కుజనుల తోడన్ విడువక కూరిమి సేయకు, అడవిని తోడరయకు ఒంటినరుగకు సుమతి. ఒకటే చూస్తున్నా.